Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ బేసన్ లడ్డు. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా చేసుకోవాలి అనుకుంటాం కదా. చాలా టేస్టీగా ఉండే ఈ రవ్వ బేసన్ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 2 చెంచాల నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం వేడైన తర్వాత 1 కప్పు రవ్వ, మనం ఉప్మా రవ్వ అంటాం కదా, అది 1 కప్పు వేసుకోండి. వేసుకొని రవ్వని మనం మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకున్న తర్వాత అది తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 3 లేదా 4 చెంచాల నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే వాటిని వేయించుకోండి మీ దగ్గర. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. అదే నెయ్యిలోకి సగం కప్పు శనగపిండి, శనగపిండిని కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే 4 లేదా 5 నిమిషాల వరకు వేయించుకోండి. ఇలా వేయించేటప్పుడు మీకు ఇంకేమైనా నెయ్యి పడుతుంది అనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. శనగపిండి అనేది బాగా వేగిపోవాలి, మంచి స్మెల్ వస్తుంది. వేగిన తర్వాత మనకు అర్థమైపోతుంది. అలా వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న రవ్వ ఉంది కదా, ఇప్పుడు శనగపిండిలో వేసేసి రెండు కలిపేసి మనం మళ్ళీ కొద్దిసేపు వేయించుకుందాం. ఈ రెండింటిని 2 నిమిషాల వరకు వేయించుకోండి. చూడండి, మనకు ఉండలేం లేకుండా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉండలేం ఉండకూడదండి. వేగిన తర్వాత పక్కన పెట్టేసేయండి. అదే ప్యాన్లోకి 1 కప్పు చక్కెర, 3/4 కప్పు వాటర్ వేసి కలుపుతూ ఉండండి. కొంచెం పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఒక 5 మినిట్స్ వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఇలా తిప్పుతూ మనకు కొంచెం తీగ పాకంలాగా రావాలి, లేతగా. ఎలాగో నేను చూపిస్తాను చూడండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా తిక్కుగా అయ్యింది కదా, మనకి పాకం వచ్చిందో లేదో టెస్ట్ కోసం కొంచెం తీసుకొని ఫింగర్స్తో ఇలా అని చూడండి. మనకు లైట్గా పాకంలాగా కొంచెం తీగలాగా ఏర్పడుతుంది చూడండి. చూసారు కదా, మనకి ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు చెంచా ఇలాచి పొడి వేయండి.
ఇలాచి పొడి వేసిన తర్వాత మనం దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి రవ్వ ఉన్నాయి కదా, వాటిని వేసేసేయండి. వేసి ఉండలేం కట్టకుండా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, మీడియం పెట్టినా పర్లేదు, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టినా పర్లేదు. ఫ్లేమ్ కొంచెం తగ్గించి డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి ఇలా తిప్పుతూ ఉండండి. కొంచెం దగ్గరికి అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరీ గట్టిగా కాకూడదండి, లడ్డు అనేది గట్టిగా అయిపోతుంది. కొంచెం లేతగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకి ఇప్పుడు ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఉండాలి మనకి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనం కొంచెం చల్లగైన తర్వాత మనం ఉండలాగా ప్రిపేర్ చేసుకుందాం. చేతికి కొంచెం నెయ్యినైనా కొంచెం వాటర్నైనా అప్లై చేసుకొని ఇలా రౌండ్గా లడ్డులాగా ప్రిపేర్ చేసుకోండి. మిగిలిన వాటిని మొత్తం కూడా అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. టేస్టీగా ఉండే రవ్వ బేసన్ లడ్డు రెడీ అయిపోయిందండి. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ స్వీట్ అడిగినప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి. Thank you for watching.